ఒక విషయాన్ని మీ అందరికీ మనం చేస్తున్నాను. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న మా ప్రభుత్వం, ఇది ఈ ప్రభుత్వం అంటే ఒక ఘనపదార్థమో లేదో ఏదో కాదు. ఈ ప్రభుత్వం అంటే మనందరూ ఇక్కడ కూర్చున్న మీరు కానీ, మొత్తం ఉన్నవారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రివర్గ సభ్యులం కానీ, శాసనసభ్యులు కానీ అందరం కలిస్తేనే ప్రభుత్వం. ఏ ఒక్కరికి ఇబ్బంది వచ్చినా ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలకు ఏదైనా వస్తే ఆయన వచ్చి ఏదో విభజన మీద ఒక సంఘర్షణ దూరంలో వెళ్ళే తత్వం ఉన్న మనిషి కాదు. ఆయన ఎంతసేపు ఆయన ఆలోచన ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ఏదైతే వాళ్ళు కోరుకుంటున్న సమస్య ఉందో ఆ సమస్య కానీ ఒక అది ఒక ఆలోచనతో చేసింది మంచిదైతే ఆ సమస్యకు పరిష్కారం తీసుకురావాలి, వాళ్ళు ఇబ్బంది పడకూడదనే తత్వంతో ఈ గత ఐదు సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్న నేపథ్యాన్ని మీకు ఒకసారి మనవి చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక ఒక సద్భావంతో ఆలోచన చేయాలని మరి ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున కోరుకుంటూ, ఏ సమస్యని ఇందాక ఉపరాజు గారు చెప్పినట్లు ఏ సమస్యని ఈ పరిష్కారం మరి చేసినప్పటికీ కూడా మరి ఆయనతో ప్రభుత్వం నియమించిన ఏదైతే క్యాబినెట్ సబ్ కమిటీ ఉందో అది ప్రభుత్వం తాలూకు ఆలోచనతోనే, ముఖ్యమంత్రి గారి తాలూకు ఆలోచనతోనే ఆ సమస్యకు పరిష్కారం తీసుకొచ్చామని మరి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ మీ అందరూ కూడా ఒక విషయాన్ని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేషన్లో చేస్తున్న ఉద్యోగస్తులందరూ కూడా మినిస్టర్ స్టాఫ్ అలాగే అందరూ కూడా ఒక సంఘంగా ఏర్పాటు అయ్యాం. మాకు వచ్చి సర్వీస్ రూల్స్ లేవు, మాకు ఈ కార్యక్రమం లేదు, రాష్ట్రం వచ్చి మరి విభజన జరిగిన మరి గత ఐదు సంవత్సరాలు ఐదు పది సంవత్సరాలు అయినప్పటికీ లేదనే విషయాన్ని తమకు తెలియజేశారు. నాకైతే మా అధ్యక్షుడికి బొప్పరాజు గారికి ఒక డౌట్ అడుగుతున్నాను, నిజంగా వెళ్ళండి కాదు, ఒకవేళ సర్వీస్ రూల్స్ ఇస్తే ఇక్కడ చేస్తున్న ఈ రాష్ట్రంలో వివిధ కార్పొరేషన్లో ఉన్న మీరందరూ ఆ ఉద్యోగస్తులు అంగీకరిస్తారా చెప్పండి. నా తెలియబడుతుంది. నా ఉద్దేశం అయితే మీకు ఇష్టం లేక ఇది మానేసిందని నా ఉద్దేశం. మీకు ఇష్టమైతే ఒక రోజులో అయిపోతుంది ఈ పని, మీరు తయారు చేసుకుని రండి సర్వీస్ రూల్స్, అది అలాగా ప్రభుత్వం ఆమోదిస్తుంది.
సర్వీ సర్వీస్ రూల్స్ కావాలా వద్దా? కావాలా వద్దా?
ఇక్కడున్న విశాఖపట్నంలో అడగడం కాదు, నువ్వు నువ్వు విజయవాడ వెళ్ళి, నువ్వు వినండి, నువ్వు విజయవాడ వెళ్ళి, తిరుపతి వెళ్ళి, విజయనగరం వెళ్ళి, అనంతపురం వెళ్ళి అక్కడ సమావేశాలు పెట్టి అందరూ కావాలంటే మాకభ్యంతరంలే.
మొత్తం ఉన్నారు సార్ ఇక్కడ పది సార్ ఇక్కడ పదిహేడు జిల్లా మున్సిపల్ కార్పొరేషన్ ఉద్యోగులు ఉన్నారు.
మీ మీరు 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 కోరుకో మీరు కోరుకుంటే ప్రభుత్వం ఎందుకు దానికి వ్యతిరేకిస్తుంది? నా నేను రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు మంత్రిని చేశాను, ఎప్పుడు ఈ దృష్టి మా దృష్టికి రాలేదే.
లేదు, మా మా మేము పూర్తిగా దీని మీద పెట్టలేదు సార్.
అందుకు ఏ సమస్య అయినా సరే ఈ ప్రభుత్వం ఒకరిని ఒకరిని వెనకేసి రాసి వచ్చి ఒకరిని వత్తాసు పలికి చేయొద్దు. సమిష్టిగా మీ అందరి తాలూకు ఆలోచన ఏదైతే ఆ ఆలోచనే ప్రభుత్వం తాలూకు ఆలోచన, ఆ ఆలోచన ఆ విధానమే ప్రభుత్వ విధానం తప్ప ప్రభుత్వానికి మళ్ళీ ఇంకో విధానం ద్వంద్వ విధానం ప్రభుత్వానికి ఉండదు. అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండదు. కాబట్టి మీ అందరూ ఆలోచన చేయండి. మీకు ఏ నిర్ణయం కావాలా, మీకు ఏ కార్యక్రమం కావాలా, ఒక ఆలోచన చేస్తూ ఓ డ్రాఫ్ట్ కూడా మీరే తయారు చేసుకోండి, అది పట్టుకుని రండి. దానిలో సాధ్యాసాధ్యాల్ని ఆలోచన చేద్దాం. దాంట్లో ఇందాక మీరు చెప్పారు ఎవరు ప్రయోజనం,
Thank you sir, thank you
ఇందాక మాట చెప్పారు, ఎవరి ప్రయోజనానికి ఇబ్బంది కలగకుండా ఎవరి ప్రయోజనానికి నష్టం లేకుండా చేస్తామని. Okay, well welcome. ఎవరికి నష్టం లేనప్పుడు, ఎవరికి ఇబ్బంది లేనప్పుడు మరి చేయడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం, అందులో తేడా లేదు. దయచేసి ఇది మర్యాద మర్యాదగా మీరు అర్థం చేసుకోవాలని నాయకుల్ని మరి ముందున్న సోదరుని కోరుతున్నాను. దీనికి నడుం కట్టవలసింది వీళ్ళు కాదు, నాయకులు. మీ నాయకులు కానీ ఆలోచన కానీ కరెక్ట్గా ఉండి నిజంగా అన్ని జిల్లాల్లో ఉన్న ఆ సంఘాలు కానీ ఓకే అంటే సబ్జెక్ట్ మరి సమస్య లేదు. కాబట్టి ఆలోచన చేయండి. ఇది ఒక విషయం. ఇది పోతే ఇంకా రెండో విషయానికి వస్తే ఇంకా రెండో విషయానికి వస్తే మరి బొప్పరాజు గారు ఇందాక ఒక ఇరవై చదివారు. మరి ఆయన ఉద్యోగ సంఘ నాయకుడు కాబట్టి రోజు ఇదే పనిలో ఉంటాడు కాబట్టి ఆయనకి అవన్నీ గంట గంట పాదంగా ఉంటాయి. ఆయన వచ్చి టక టక టకమని చెప్పేస్తాడు. దాని అవన్నీ మేము జ్ఞాపకం పెట్టుకోవడం మాకు కొద్దిగా కష్టం. ఇప్పుడు నేను పేపర్ మీద ఇస్తాను కూడా పేపర్ మీద కూడా ఇవ్వలేదు. ఏం కావాలి చెప్పు, ఒకటి చెప్పు, ఇందాక చెప్పిందని ఒకటి చెప్పు.
సార్. ఏం లేదు సార్, మున్సిపల్ ఎంప్లాయీస్ సంబంధ right sir, thank you sir.
ఇది అయిపోయింది కదా, మీకు చెప్తాను కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు, ఇంకే ఇంకేది కావాలి చెప్పు.
అది లేదు. అయితే మిగిలిన ఐటమ్స్లో సార్ ప్ర ప్రధానమైంది కాంట్రాక్ట్ ఉద్యోగులకి రెగ్యులర్ చేస్తామని మీరు ఉత్తర్వులు ఇచ్చారు, అన్నీ అయినాయి.
ఓకే, ఆగు, అయిపోయింది అయిపోయింది చెప్తాను, ఆగు.
కానీ పది రోజులు సాగదీస్తా ఉన్నారు సార్ అవి.
చెప్తాను, ఆగు చెప్తాను. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ఎన్నికల్లో ఆయన ఎన్నికల్లో పర్యటించినప్పుడు, ఆయన తర్వాత మేనిఫెస్టోలో పెట్టినప్పుడు ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ రెగ్యులేట్ చేస్తాన విషయాన్ని ఆయన చెప్పారు. ఆ తర్వాత పలు దఫాలుగా జరిగాయి. తర్వాత ఏ సంవత్సరంలో చేద్దామని నిర్ణయించాం. రెండు వేల నాలుగు అన్నారు, రెండు వేల పద్నాలుగు అన్నారు. ఆఖరి ఎక్కువ మంది ఏ దేంట్లోకి వస్తారో న్యాయస్థానం కూడా ఏదైతే ఇబ్బంది పెట్టదో వాళ్ళందరికీ చేస్తామని చెప్పి ఇప్పుడు సుమారు ఇరవై వేల మందికి ఇచ్చాము. అయితే బొప్పరాజు గారు చెప్తుంది ఏంటంటే అది ఆలస్యం జరుగుతుంది, దానికి ఒక టైం బౌండ్ పెట్టి చేయమన్నారు. తప్పకుండా ఇటు నుంచి వెళ్ళిన వెంటనే దాన్ని
Thank you, thank you sir. చెప్పండి క్లాప్స్.
దాని మీద సమావేశం పెట్టి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారితో చెప్పి మళ్ళీ సిఎస్తో వచ్చి ఒక మీటింగ్ పెట్టి దాని డేట్లతో సహా మీకు త్వరలోనే మీకు ఇస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి మీకు మనం
thank you sir. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
ఎందుకంటే ప్రభుత్వం తాలూకు ఆలోచన ఏదో పేపర్గా ఆర్డర్స్ ఇవ్వడం కాదు. జీవో ప్రభుత్వం జీవో ఇచ్చిందంటే అది గవర్నమెంట్ ఆర్డర్. ఆ ఆర్డర్ ఇంప్లిమెంట్ అవ్వాలి, ఆ ఆర్డర్ టైం బౌండ్ అవ్వాలి, ఆ ఆర్డర్ వల్ల ఎవరైతే దానివల్ల ఆశిస్తున్నారో వారి ప్రయోజనం కలగాలి. అది ప్రభుత్వం తాలూకు ఉద్దేశం. తప్పకుండా బొప్పరాజు గారు మీరు వచ్చి మళ్ళీ ఇక్కడ చెప్పేసి వెళ్ళిపోవడం కాకుండా ఒకసారి రెండుసార్లు మమ్మల్ని కలవండి, అపార్థం చేసుకోవద్దు, మళ్ళీ మళ్ళీ రమ్మన్నాడు నేను అనుకోవద్దు.
అలాగే సార్, తప్పకుండా సార్. ఎస్ సార్, లేదు సార్, లేదు సార్, లేదు లేదు సార్, తప్పకుండా సార్.
పని ఒత్తిడిలో కలవండి, పనిలో పనిగా ఆ పని చేసి పెడతాం, తప్పకుండా అవుతుంది. ఇంకో ఇంకోటి చెప్పండి.
సార్, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఆప్కాస్ కిందికి తీసుకురాలేదో వారిని ఆప్కాస్ కిందికి తీసుకురావాలని రాష్ట్రంలో ఉద్యోగులందరూ కూడా, ఎందుకంటే ఆప్కాస్ ఏర్పాటు చేసిన చరిత్ర ఈ ప్రభుత్వానికి దక్కింది కాబట్టి ఆ మిగిలినటువంటి వాళ్ళని కూడా
ఆపు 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 చెప్తాను. ఈ ఆప్కాస్ అందరు ఉద్యోగుల సంగతి మనం జే జేఏసీ మీటింగ్ జరిగినప్పుడు మాట్లాడుకున్నాం. ఇక్కడ మున్సిపల్ ఉద్యోగులు వీళ్ళ గురించి మాట్లాడదాం.
వాళ్ళు కూడా లేరు
వీళ్ళ గురించి మాట్లాడినప్పుడు నిన్న ఒక సమావేశం జరిగింది, ఒక మీటింగ్. ఎవరైతే స్ట్రైక్ చేస్తున్న పారిశుద్ధ్య కార్మిక పబ్లిక్ హెల్త్ వర్కర్స్ ఉన్నారో ఆ ఒక్క స్ట్రైక్ జరిగినప్పుడు ఒక అంశాన్ని అడిగారు. ఏమడిగారు? అయ్యా, కోవిడ్ టైంలోనూ లేకపోతే కొన్ని మున్సిపాలిటీలోనూ కొంతమందిని వచ్చి అత్యవసరం అని చెప్పని మనల్ని నియమించారు, కానీ ఆ నియమించిన వాళ్ళకి వచ్చి ఆప్కోసలు రావట్లేదు. ఈ పారిశుద్ధ్య కార్మికులకు వచ్చి మీరు పదిహేను వేల రూపాయలు జీతం ఇస్తున్నారు, మరి ఇప్పుడు వచ్చి ఆరు వేలు కలిపి ఇరవై ఒక్క వెయ్యి ఇస్తానని ఇప్పుడే మీరు ప్రకటించారు. ఏదైతే హెల్త్ అలవెన్స్ కలిపి ఇరవై ఒక్క వెయ్యి ప్రకటించారు, మరి వీళ్ళకి వచ్చి మాత్రం ఐదు వేలు ఇస్తున్నారు, మరి వీళ్ళ సంగతి ఏంటండి దయచేసి అడిగితే నిన్న వాళ్ళందరికీ చెప్పాం, ఏ కార్పొరేషన్లో కానీ మున్సిపాలిటీలో కానీ ఎక్కడైనా ఏదైతే ఏ పోస్ట్ అయినా ఒక పోస్ట్ ఖాళీ వస్తే దాన్ని వచ్చి కొత్తగా మనం నియమించడానికి లేదు. ఈ వర్కర్ల నుంచి ఎవరైతే ఐదు వేల రూపాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి దాంట్లో వేసి వాళ్ళ ఆపకాశం తీసుకురమ్మని చెప్పి వీళ్ళందరికీ నేను ఇచ్చాము. ఇగో చెప్తాను మీకు, దాన్ని చదివి చదివి కూడా వినిపిస్తాను. కరోనాలో కానీ మిగతా విధంగా కానీ రిక్రూట్మెంట్ జరిగింది చూసావా అది.
sir. Thank you sir, thank you very much sir.
ఇక ఈ విషయం కాబట్టి ఇంకా మిగతా ఉన్నారు, మిగతా వాళ్ళు అవకాశం రాలేదు, మిగతా వాళ్ళు ఉన్నారంటే అది మీరు జేఏసీలో అడగండి, అక్కడ చెప్తాను.
తప్పకుండా సార్, తప్పకుండా sir.
ఇంకా చెప్పండి ఇంకోటి.
Sir thank you sir. తర్వాత సార్, ఏదైతే ఇందాక తమరు ఆల్రెడీ ఒప్పుకున్నారు సార్, హెవీ లైసెన్స్ ఉండి అదేవిధంగా డ్రైవర్స్ వాళ్ళకు ఉంటే చేద్దాం, అది ఒక్కసారి తమరు చెప్తారు
నేను ఒప్పుకోలే. నువ్వు అడిగింది ఏంటి- నువ్వు అడిగింది నువ్వు అడిగింది ఏంటంటే మీరు అడిగింది ఏంటంటే హెవీ హెవీ లైసెన్స్ ఉండి కాదు, హెవీ లైసెన్స్ కాదు, హెవీ వెహికల్ తోలుతున్న డ్రైవరు ఇంకో డ్రైవర్ లైట్ వెహికల్ తోలుతున్న డ్రైవర్ కూడా తోలుతున్నాడని మరి వాడికి వచ్చి ప్రమోషన్ పడితే హెవీ వెహికల్ అంటే దానికి ఒక టెక్నికల్ టర్మ్ ఉంది, హెవీ వెహికల్ లైసెన్స్ ఉండాలి.
సార్. అంతే సార్, అంతే sir.
ఆ క్వాలిఫికేషన్ చేస్తే ఖాళీగా ఉండి వెహికల్ ఉంటే ఎందుకు ఎవరు దానికి ఇమీడియట్ ఆర్డర్ ఇస్తామని చెప్పి ఇస్తారు.
Thank you sir, thank you very much sir, thank you very much sir.
Condition heavy vehicle licence ఉండాలి, heavy vehicle ఉండాలి.
Yes yes ఉండాలి అంతే సార్,
హెవీ వెహికల్ లేకుండా వాడికి ప్రమోషన్ చేయాలంటే ఏం చేస్తారు? కూర్చోబెట్టుకుని.
అంతే సార్. ఆయన డ్రైవర్ సార్ అధ్యక్షుడు కూడా సార్.
అదే అది తెలుసు, అందుకే అందుకే చెప్తున్నా.
అలాగే sir, thank you sir, thank you very much sir.
ఇంకో ఇంకోటి చెప్పు, ఇంకోటి చెప్పు.
తర్వాత ట్యాక్స్ కలెక్టర్ సార్, ఏదైతే బిల్ కలెక్టర్ సార్, పాపం వాళ్ళు టెన్త్ క్లాసు చిన్న సర్వీసు అడ్మిన్లుగా పెట్టారు సార్ వాళ్ళు చాలా.
అది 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 డిస్కస్ చేద్దాం, నాకు ఐడియా డిస్కస్ చేద్దాం.
Thank you sir. Yes sir, yes sir, thank you sir.
Corporation దగ్గర స్టాఫింగ్ ప్యాటర్న్ క్యాడర్ స్టాఫ్
ఇదిగో
తర్వాత సార్, సార్ ఏదైతే మా జీపీఎఫ్
ఇదిగో అధ్యక్షుడు ఆరు ఆరింటికి కార్పొరేట్ స్టాఫింగ్ లేదు.
ఆరు
విజయనగరం, శ్రీకాకుళం ఏవైతే కొత్తగా అదే అదే ఏవైతే కొత్తగా ఏర్పాటైన కార్పొరేషన్ గత ఐదు ఆరు సంవత్సరాలు అయిందా స్టాఫ్ మ్యాటర్ లేదా?
శ్రీకాకుళం, ఒంగోలు, చిత్తూరు.
తప్పకుండా స్టాఫ్ మ్యాటర్ లేకుండా ఎలాగవుతుంది? అవడానికి వీల్లేదు. దాని జనాభా ప్రాతిపదిక మీద అవసరం బట్టి ఎంత స్టాఫ్ ఉండాలి.
చివరిది అందరూ కోరుకుంటున్నది సార్, ఐఆర్ సార్, పిఆర్సి పన్నెండవ పిఆర్సీ చేశారు, ఐఆర్ ఇవ్వాలని చెప్పి అందరు కోరుకున్నారు. మీరు మంత్రివర్గ ఉపసంఘంగా పెద్దగా
అది అది కాదు, అది కాదు, అది కాదు బాపరాజు, నాకు నాకు చెప్పు, నీకు నీకు ఐఆర్ కావాలా, పిఆర్సీ అంటే అయిపోవడం కావాలా? చెప్పు.
సార్ ఐఆర్ కావాలి సార్, ఐఆర్ కావాలి సార్, ఐఆర్ కావాలి
అయ్యా నువ్వు వాళ్ళు ఎవరు అంటారు ఐఆర్ కావాలి. అందుకే ఎందుకంటే అంటే ఏ ఏ ఇను ఎందుకంటే ఇది ఐఆర్ అంటే ఇస్తే మళ్ళీ మూడు నాలుగు సంవత్సరాలకు వచ్చి పిఆర్సీ వస్తుంది. పిఆర్సీ వచ్చేస్తే మరి ఐఆర్ ఎందుకు నీకు? నీ నీ దేనికి చెప్పు, దేనికి చెప్పు? ఓ సంవత్సరంలో పిఆర్సీ ఇస్తే కూర్చొని ఫైనలైజ్ చేస్తే నీకు ఐఆర్ ఎందుకు? దేనికోసం ఐఆర్ చెప్పు? మన మన తెలంగాణలో ఐదు శాతం ఐఆర్ ఇచ్చారు, ఇస్తే నీకు హ్యాపీయా?
అంటే పన్నెండవ పిఆర్సీ
అలా కాదు, మన తెలంగాణలో ఐదు శాతం ఐఆర్ ఇచ్చారు ఎన్నికల ముందు. రేపు ఐఆర్ రేపు ఉదయం ఆరు శాతం అనౌన్స్ చేస్తే అది హ్యాపీ?
లేదు సార్, పన్ అంటే పన్నెండవ పిఆర్సీ కమిషన్ నియమించారు కాబట్టి ఆయన నివేదిక ఇవ్వాలి కదా సార్.
చెప్పండి, మీరు హ్యాపీయా? మరి ఇంకా ఇస్తారా? ఆ నివేదిక రాగానే త్వరగా తెప్పించమని అడుగు, అది అవతల ఐఆర్ అడుగు.
తప్పకుండా తప్పకుండా సార్, ఆ యొక్క నివేదిక తయారు చేస్తే మీతో అదెంత సార్.
అది అడగ ఇంకా
నిజంగానే మీరు అన్నట్టుగా చాలా ఇప్పుడు ఉన్నటువంటి ఫెసిలిటీ అంతా ఆన్లైన్ రెడీగా ఉంది, డేటా అంతా.
ఇది ఇది అడిగితే అది అడుగు, అది అది డిమాండ్ చేయి.
టైం బౌండ్ పెడుతున్నాడు అడుగు, తప్పేముంది?
తప్పకుండా సార్, తప్పకుండా సార్, తప్పకుండా sir.
ఇవి కూడా మళ్ళీ మేము మీకే చెప్పాలి. ఇది
Sir sir thank you sir, thank you very much, thank you, thank you very much sir.
కూర్చో కూర్చో. పారిశుద్ధ్య కార్మికులు వారి కోరికల గురించి వారు ఆందోళన చేస్తున్నారు. వారు కొన్ని సమస్యలు వచ్చి పరిష్కారం కావాలని కోరుకుంటున్నారు. వారితో పాటు ఏదైతే పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారికి కొన్ని కోరికలు ఇందాక మీరు మాట్లాడినప్పుడు కేటగిరైజేషన్లో కొంత తేడా వచ్చిందండి, వాళ్ళు రైట్ చేయాలండి. మరి కొంతమంది డ్రైవర్లు చెత్త చెత్త వాళ్ళు తోముతున్నారండి, గార్బేజ్ తీసుకెళ్తున్నారండి, వాళ్ళకి వాళ్ళు కూడా కంపుతో భరిస్తున్నారండి, మెకానిక్ చాలా ఇబ్బంది పడుతున్నాడండి, మరి పడుతున్నాడండి అని చెప్పారు. అవునా కదా? చెప్పారు అవునా కదా? చెప్పండి. నేను దాని సమాధానం చెప్తాను అన్నిటికీ. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఉద్యమాలు చేయడం, కోరికలు కోరడం మీ హక్కు. దానికి మీ ప్రభుత్వం ఎప్పుడూ కూడా వ్యతిరేకం కాదు, అది మీ హక్కు. కార్మికుడి తాలూకా, ఉద్యోగి తాలూకా అది ఆ కోరిక కోరడం అనేది హక్కు. ఎందుకంటే అడిగితే కానీ అమ్మ అన్నం పెట్టదు, అమ్మ ఆకలేస్తుందంటే ఆ రారా బాబు ఆ తినరా అంటది, నాకు వచ్చినప్పుడు అడుగుతుంది ఏం తిన్నావా అంటే ఆ తింటాను అంటే అది వదిలేస్తుంది, మళ్ళీ వచ్చి అన్నం పెట్టంటే పెడతారు. సామెత మన ఉంది. అలాగే ప్రభుత్వాలు మేము అడుగుతున్నాం, అడగడం మా తప్పని మేము భరించాం. ఈ ఉద్యోగులు నిన్న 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 జరిగింది చర్చలో ఒక్కొక్కటి చెప్తానండి, మీకు నాయకులు చెప్తారో లేదో తెలియదు కానీ కూర్చో, నువ్వు కూర్చోపోతే చెప్పను, నువ్వు కూర్చుంటేనే చెప్తాను, చెప్పను. నువ్వు కూర్చోపోతే చెప్పను, నువ్వు కూర్చుంటే చెప్తాను. నో నో నో, నేను కూర్చో, అరే కూర్చో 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 కూర్చోపోతే ఎందుకు? నీకు మేము చెప్పింది నీకు నచ్చపోవచ్చు, కానీ ఏం జరుగుతుందో మీరు తెలుసుకోవాలి కదా, ఏం జరిగిందో మీరు తెలుసుకోవాలి కదా. ఏదైతే రాష్ట్రంలో ఉన్న పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళందరికీ గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళకి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇలాంటి ఏదైతే లెట్రిన్లు కడగడం కానీ, ఏదైతే కాలువలతో కాలువలు తీయడం కానీ, రోడ్ల మీద చెత్త ఎత్తడం కానీ, లేదా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేయడం కానీ, లేదు కంపోజిట్ యార్డ్స్లో వచ్చి ఉండడం కానీ, లేదు వీటన్నింటినీ క్యారీ చేసిన ట్రాక్టర్ డ్రైవర్లు కానీ, ఇవన్నింటినీ క్యారీ చేసిన హెవీ వెహికల్ డ్రైవర్లు కానీ, ఆ డ్రైవర్లకి అసిస్టెంట్గా ఉన్న అసిస్టెంట్గా ఉన్న క్లీనర్ కానీ క్లీనర్ కానీ లేదు మలేరియా ఇక్కడ వెనకాతలు వచ్చి టిన్ను పెట్టుకొని ఆయిల్ కొడుతుంటే మలేరియా మలేరియా వర్కర్స్ కానీ, ఇలా మొత్తం పదకొండు కేటగిరీలు ఉన్నాయి. ఆ పదకొండు కేటగిరీల్లో అందరికీ కూడా అందులో మూడు నాలుగు కేటగిరీలు తప్ప.
నాలుగు కేటగిరీలు తప్ప ఇంతకుముందు అందరికీ పదిహేను వేల రూపాయలు జీతం ఉంటే ఆరు వేల రూపాయలు వచ్చి హెల్త్ అలవెన్స్ అని ఒక కేటగిరీ పెట్టి ఆ డబ్బు ఇచ్చేవారు. ఇస్తే ఒకవేళ రేపు బొప్పరాజు గారు ఇప్పుడు ఫైట్ చేసి ఐఆర్ఎం అంది లేకపోతే రేపు పిఆర్సీ ఇస్తే ఒకవేళ పది శాతం, ఐదు శాతం, ఇరవై శాతం, వంద శాతం ఇచ్చామనుకోండి, వాళ్ళకి పదిహేను వేల మీదే వాళ్ళకి కూడా అది పెరగడం వస్తుంది ఒక ఇరవై శాతం. అప్పుడు మీ నాయకులు అడిగారు, ఏమని అడిగారు? మాకు వచ్చి ఇరవై వేలు మీ మినిమం శాలరీ వచ్చేటట్లు మాకు ఏర్పాటు చేయండి అన్నారు. అంటే అప్పుడు వచ్చి ఏం చేసామంటే ఈ పదిహేను వేలని ఆ ఆరు వేలు కలిపేసి ఇరవై ఒక్క వెయ్యి జీతం కింద దాన్ని కన్వర్ట్ చేస్తాం. ఇంక రెండు నెలలు పోతే దానికి వర్కర్ నాయకులు అందరూ ఆమోదించారు. చాలా సంతోషం అండి, మీరు చేసింది చాలా మంచి పని, మేమందరం కూడా కృతజ్ఞతలు చెప్పి మీటింగ్లో చెప్పారు. చెప్తూ దాంట్లో మళ్ళీ కూడా ఏం చేసాం మేము, ఎవరైతే అండర్ గ్రౌండ్ కార్మికులు మరియు దాని డ్రైవర్లు మళ్ళీ ఏదైతే వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తున్న శాలరీ పద్దెనిమిది వేల ఐదు వందలు, వాళ్ళకి కూడా ఈ ఈ దీంట్లో ఈ కేటగిరీలో తీసుకొస్తే వాళ్ళు పద్దెనిమిది వేలని రేపటి నుంచి జీవో ఇస్తే ఇరవై నాలుగు వేల ఐదు వందలు అవుతాయి. ఈ డ్రైవర్కి ఇరవై నాలుగు వేల ఐదు వందలు అవుతాయి. ఇది ఇది ఊహిస్తారా మనం? ఇవి చేసాం. చేసిన తర్వాత వాళ్ళ కోరిక ఏంటంటే, నిన్న ఎందుకంటే స్తంభించిందంటే ఈ ఇరవై ఒక్క వెయ్యి చేస్తున్నారు సార్, దానికి వెయ్యి రెండు వేలు కలపమని చెప్పని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. సార్ ఒక ఒక విషయాన్ని వినండి దయచేసి, ఈ ఇరవై ఒక్క వెయ్యి చేసిన జీతమైన తర్వాత ఇది ఇక నుంచి రేపు వచ్చి హెల్త్ అలవెన్స్ వచ్చే ప్రభుత్వాలు ఉంచవచ్చు, తీసివచ్చు, కానీ ఇరవై ఒక్క వెయ్యి జీతాన్ని తగ్గించడానికి లేదు, ఇరవై ఒక్క జీతాన్ని తగ్గించడానికి లేదు. అదైతే ఉంచవచ్చు, తీసివచ్చు, కానీ ఇరవై ఒక్క వెయ్యి జీతాన్ని తీయడానికి లేదు, ఇరవై నాలుగు వేల ఐదు వందల జీతాన్ని ఒక్క రూపాయి తగ్గించడానికి లేదు. కాబట్టి ఆ విషయం చెప్పి దయచేసి ప్రభుత్వం ఒకసారి, ప్రభుత్వాల్లో ఒకేసారి ఐదు సంవత్సరాలు ఒకసారి మాత్రమే జీతాలని పెంపుదల మార్పులు చేర్పులు చేస్తాయి. ఆ చేసినప్పుడు మీరు ఏదైనా అడగచ్చు, చాలింది చాలా అడగచ్చు, కానీ ఐదు సంవత్సరాల్లో రెండుసార్లు మరి రెండు సార్లు మూడు సార్లు పెంచమంటే మాత్రం దయచేసి ఇది ధర్మం కాదు, ఇది ధర్మం కాదు. ఇది అయిన తర్వాత రేపు పిఆర్సీ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వచ్చి రివిజన్లో వస్తాయి, అప్పుడు మేము చేస్తాం తప్ప ఈరోజు చేయలేమని చెప్పి వాళ్ళని మరి వాళ్ళు వేడుకున్నాం, వాళ్ళకి విన్నవించుకున్నాం వాళ్ళందరికీ. అది కాకుండా అది కాకుండా ఏదైతే ఇందాక మీరు వచ్చి అవుట్ సోర్సింగ్ అన్నారో చెప్పాను కదా, ఇందాక అవుట్ సోర్సింగ్ అందరినీ తీసుకొచ్చి ఎక్కడెక్కడ ఖాళీ ఉన్నాయో అందరినీ ఆప్కాస్లో పెట్టమని చెప్పాం. ఖాళీ ఇంగ్లీష్ ఖాళీ పోస్టులో ఆప్కాస్లో పెట్టమన్నాం. అది కాకుండా ఎంతవరకు కార్మికుడు ఎంతవరకు కార్మికుడు పబ్లిక్ హెల్త్లో కార్మికుడు వచ్చి రిటైర్ అయితే వారికి వచ్చి జాబ్ సెక్యూరిటీ, ఇది ఇంటికి వెళ్ళిన తర్వాత సెక్యూరిటీ లేదు. సెకండ్ ఇచ్చేసి బాగున్నా బాబు అని ఆ కమిషనరు మా బేసి పంపించేస్తారు. వాళ్ళు ఏదో ఒక మాకు సెక్యూరిటీ కావాలని అడిగారు. కావాలంటే నేను రోజు చెప్పాం, ఆ ఎంప్లాయీ రిటైర్ అయినాడు, ఎంప్లాయీ రిటైర్ అయినాడు, కొత్తగా పెట్టాం, రిటైర్ అయినాడు, పది సంవత్సరాల సర్వీస్ ఉంటే మినిమం ఉంటే యాభై వేల రూపాయలు అతనికి ఇవ్వాలి. ఒకవేళ ఇంకా ఎక్కువ ఉంటే పెరుగుతుంటే పది సంవత్సరం దాటి పెరిగితే ప్రతి సంవత్సరానికి రెండు వేల లెక్కన క్యాలిక్యులేట్ చేసి రిటైర్ అయినప్పుడు వచ్చి ఆ ఎంప్లాయీకి ఇవ్వాలని చెప్పి అది కూడా పెట్టాం, కొత్తగా పెట్టాం. ఇది ఇంతవరకు ఉందా? ఏ ప్రభుత్వం ఇచ్చిందా? పాప మా పిల్లం పిల్లలు రిటైర్ అయిపోతే ఆ జీతం కూడా రాక ఏమవుతారనే ఉద్దేశంతో ఇది సరిపోద్ది అంటే సరిపోదు. ఐదు లక్షలు ఇచ్చినా సరిపోదు, యాభై లక్షలు ఇచ్చినా సరిపోదు మానవుడికి. కానీ ఒక సిస్టాన్ని అడాప్ట్ చేసాం, ఒక విధానాన్ని తీసుకొచ్చాం. ఇవాళ ఈ విధానం జరిగితే రేపు ఇంకా అది ఇంప్రూవ్ అవుద్ది, రేపు ఇంకా ఆ విషయాన్ని ఇంకా పెరుగుతుంది. దాన్ని దాంతోపాటు కేటగిరీ ఎలా చెప్పారు, కేటగిరీలో వచ్చి కొంత వ్యత్యాసం మున్సిపల్ ఎంప్లాయీస్ వాళ్ళు చెప్పారు, కేటగిరీలో వ్యత్యాసం వచ్చాయండి, మాకు ఆ కేటగిరీ సరిచేయమన్నారు. ఫైనాన్స్లో ఫైనాన్స్లో ఫైల్ పెండింగ్ ఉందన్నారు. డెఫినెట్గా ఫైనాన్స్లో ఏ ఫైల్ అయితే పెండింగ్ ఉందో, ఏదైతే ఏ కేటగిరీలో అయితే చేతుల మార్పు కోసం ఉందో, ఇంతకుముందు రెండు సార్లు ఏదైతే రిజెక్ట్ అయిందో దాన్ని ముఖ్యమంత్రితో చెప్పి ఒప్పించి ఒక నా పండుగ లోపలే దాన్ని జీవో ఇస్తామని చెప్పి దాన్ని జీవో ఇస్తామని చెప్పాం. అది కాకుండా అది కాకుండా ఎస్కేసియా ఇంతకుముందు పంతొమ్మిది తర్వాత కార్మికులు చనిపోయిన తర్వాత ఆరు నెలల్లోనూ మూడు నెలల్లోనూ వాళ్ళు అప్లై చేసుకోవాలి, చేసుకోకపోతే ఎక్స్పైర్ అయిపోతుంది అని అడిగారు. మళ్ళీ అనౌన్స్ చేస్తాం, టైం బౌండ్ పెడతాం, ఎవరో ఎంతమంది ఉన్నా సరే మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోండి, వాళ్ళకి రావాల్సిన ఎక్స్గ్రేషియా ఇస్తామని వాళ్ళకి చెప్పాం. దాంతోపాటు మట్టి ఖర్చులు అడిగారు, సార్ మాకు పదిహేను వేలు ఇస్తున్నారు, మాకు వచ్చి పాతిక వేలు ఇస్తున్నారు రెగ్యులర్ ఎంప్లాయీకి, ఇది న్యాయం కాదు సార్ అన్నారు. ఓకే, ఇరవై వేలు మీకు పెట్టాం, ఇరవై వేలు ఇరవై వేలు అని చెప్పి చెప్పాం, వాళ్ళకి ఇరవై వేలు అని చెప్పాం. అంతేకాకుండా చనిపోయి మరి ఎవరైనా చనిపోతే మామూలుగా న్యాచురల్ డెత్ అయితే రెండు లక్షలు, అదే యాక్సిడెంట్ డెత్ అయితే ఐదు లక్షలు. అదేమైనా పెంచండి అన్నారు. న్యాచురల్ డెత్ పెంచడానికి ఉండదు, కానీ యాక్సిడెంట్ డెత్ అయితే ఇంతకుముందు ఐదు ఇచ్చిన దాన్ని ఏడు చేస్తామని చెప్పాం. ఇంకా అడిగితే ఇంకొకటో ఆరో పెంచడానికి మాకు అభ్యంతరం లే, దాన్ని చేస్తామని చెప్పి. ఎందుకంటే ప్రతి అంశం మీద నేను ఎందుకు చెప్తాను మీకు, ప్రతి అంశం మీద ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది తప్ప మేము దానికి వ్యతిరేకం కాదు. అంతేకాదు, ఇందాక మీరు చెప్పిన surrender leave, municipal employee surrender leave వచ్చి మా ఉన్నాయండి అని చెప్పారు. ఇరవై కోట్లు ఎంతో మీది ఉన్నదని చెప్పారు అందరు వీళ్ళందరికీ. పదిహేను రోజుల్లో పది పండుగ లోపల ఇప్పించేస్తామని చెప్పాం.
ఇవన్నీ ఇంకేంటి ఇంకా ఇంకోటి అడిగారు ఇంకోటి అడిగారు ఏమడిగారు సార్, మా వచ్చి మా ఐటీఐ చదువుకున్న వాళ్ళు కానీ పాలిటెక్నిక్ చదువుకున్న కానీ ఒక ఉద్యోగానికి వచ్చే క్వాలిఫికేషన్ ఉండాలండి, వాడికి వచ్చి ఒక జీతం ఇస్తారండి. కానీ ఇంకొక అబ్బాయికి వచ్చి క్వాలిఫికేషన్ లేదు, వాడు కూడా అదే పని చేస్తున్నాడు, కానీ వాడికి మరి వాడికి ఈ జీతం ఇవ్వమని అడిగారు. అదే వద్దు బాబు, సాధ్యం కాదు, కానీ ఒక పని చేస్తాము, రేపు అనౌన్స్ చేస్తాం, ఎవరెవరైతే ఆ స్కిల్ లేబర్ స్కిల్ పని చేస్తున్నారో వాడి సర్టిఫికేట్ లేదో వాళ్ళందరూ అప్లై చేస్తే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా, లేదా ఐటీఐ కాలేజీ ద్వారా, లేదా పాలిటెక్నిక్ ద్వారా స్పెషల్ కోచింగ్ చదువు పెట్టించి వాళ్ళు పాస్ చేయించి అప్పుడు ఈ జీతం ఇస్తామని చెప్పి ఈ జీతం ఇస్తామని చెప్పాం, ఈ జీతం ఇస్తామని చెప్పాము. ఇంకా
ఇప్పుడు అంటే
నిన్న చర్చ జరుగులో వచ్చిన ప్రతి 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 అంశాన్ని చేశాము.
మీరేం అందరే అనుకుంటున్నారేమో, అది కాదు. చర్చలు చేసినట్టు అంశాలు చెప్తున్నారు ఆయన.
కొన్ని కొన్ని అంశాల
మన అనుకోని ఎవరికో లేచి అడుగుతున్నారు కాదు.
దాసీను బొబ్బరాజు కొన్ని అంశాలు అడగమని కూడా మేమే అడిగించి మేమే అడిగించి వెనక నుంచి ఇది అడగంలో చేద్దామని చెప్పాను. అని ఎందుకంటే కార్మికుడు అంటే అమెరికా నుంచో లేకపోతే జపాన్ నుంచో రాలే, మన ఈదిలోనూ మన ఇంట్లోనూ మన మన తాలూకా చుట్టం, మన తాలూకా పక్కం, మన తాలూకా కార్యక్రమం చేస్తున్న వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి అయితే ఒక్కటి మాత్రం చెప్పాం, పారిశుద్ధ్యం చేస్తున్న కార్మికుడికి మానవ మాత్రం చేయలేని పని ఆ పని ఆ పని ఏవైతే నేను చెప్పిన పది కేటగిరీలో ఆ కేటగిరీలో ఏడు ఉంటే దాన్ని పది పది పదికి పెంచాం పదికి పెంచాం. దాంతో సమానంగా ఏంటి దాన్ని వాటర్ వాటర్ ఏది దాన్ని ఏమంటామో పంపు ఆపరేట్ చేస్తాడు, లేకపోతే ట్యాంకు చేస్తాడు, లేదా మోసం ఆడికి సమాన జీతం అంటే అది ఎక్కడ ఇస్తాయి అని చెప్పి. దయచేసి పారిశుద్ధ్య కార్మికులతో ఏ ఒక్కరిని కూడా లింక్ చేయొద్దు, ఏ ఒక్కరిని కూడా వాళ్ళతో సమానంగా పోల్చొద్దు. ఈ భగవంతుడు వాళ్ళకి ఆ పని చేయడం మనం చేయడం వల్ల దేవుడిచ్చిన పుత్రురాలు కాబట్టి వాళ్ళ వాళ్ళతో ఎవరు కూడా సమానంగా చూడొద్దని వేడుకున్నాం వేడుకున్నాం. ఇది ఇదన్నీ రైటింగ్లో పెట్టి ఇచ్చాం. అన్నీ విన్నారు, విని మేము చర్చించుకొని చెప్తా ఉన్నారు. సరే మీ ఇష్టం అని చెప్పి మేము ఇవి వచ్చి పేపర్కి చెప్పేసి మీ ఇంటికి వచ్చాం. ఇది జరిగిన విషయం. మీరు ఆలోచించుకోండి. స- సమయం మంచిదా కాదా? ప్రభుత్వం చేసింది ఇన్ని కార్యక్రమాలు చేయడం దీనివల్ల ప్రయోజనమా కాదా? కార్మికులకి దీనివల్ల నష్టమా లాభమా? మీ మీకు దీనివల్ల మంచి జరుగుతుందా లేదా అని ఆలోచన చేయండి దయచేసి. అందుకు ఎవరైనా మీ సోదరులు ఉంటే, మేము ఉంటే మళ్ళీ ఒకసారి ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. నా వ్యక్తిగతంగా కాదు, ప్రభుత్వం తరఫున విజ్ఞ- విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ సభ నిర్వహించుకొని పండుగ ఉంది, ప్రజలకు వచ్చి ఇబ్బంది పడకుండా అందరూ రండి. ఇంకా ఏమైనా ఉంటే దాని తర్వాత మళ్ళీ చర్చించుకుందాం, అన్నీ చేసుకుందాం. ఆలోచన చేసుకోవాలని చెప్పి ఏదైనా ఒక పద్ధతి ప్రకారం ఒక పాలసీలో వెళదాం. పిక్ అండ్ చూజు ఏదో రాజుగారి పద్ధతిలాగా వచ్చి నేదో అబ్బాయి పుట్టాడంటే మెడలో గొలుసు తెచ్చి ఇచ్చిచ్చాడంటే అలాగ ఇవ్వడానికి అవ్వదు. ప్రభుత్వం ప్రభుత్వాలు కాదు, ప్రభుత్వాలకు ఒక విధానం ఉంటుంది. ఆ వి ఆ విధానంగానే ఆ విధానంలో ఫిక్స్ అయిపోతే ఏ ప్రభుత్వం వచ్చినా సరే దాన్ని మార్చలేదు. ఆ తర్వాత ఆ కార్మికుడికి రాబోయే కాలం ఎందుకంటే మెరుగైన విధానం ఉంటుంది తప్ప మీకు దానికి తగ్గే విధానం రాదు. మీకు తెలియదు కాదు, మీ కార్మిక నాయకులు, వేదిక మీద నాయకులు అందరికీ. కాబట్టి నాయకులు ఆలోచించాలని కోరుతున్నాను. అందుకు దయచేసి.